దేశవ్యాప్తంగా జరగనున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ యూటీఎఫ్ నాయకులు విజ్ఞప్తి చేశారు. కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా గురువారం దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరగనున్న విషయం తెలిసిందే. యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఈ సమ్మెకు సంఘీభావం తెలియజేశారు. యూటీఎఫ్ కార్యాలయంలో బుధవారం రాత్రి జరిగిన కార్యక్రమంలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు, గుంటూరు జిల్లా ఆర్థిక కార్యదర్శి దౌలా, జిల్లా కార్యదర్శులు కె సాంబశివరావు, కుర్రా కేదార్నాథ్, కామాక్షి తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా రేపు ఫిబ్రవరి 12వ తారీఖున జరగబోతున్నటువంటి సమ్మెని ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా సమర్థిస్తూ ఉన్నాం, వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ సమ్మెలో ప్రధానమైనటువంటి అంశం లేబర్ కోడ్లు కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అంశాలను వ్యతిరేకించడమే ప్రధానమైనటువంటి అంశం. ఇక్కడ కార్మిక హక్కుల్ని పూర్తిగా హరించి వేయడం, యాజమాన్యపు హక్కుల్ని పెంచడం, కార్మికుల స్థాయిని పెద్దదిగా చూయించి వాళ్లకు కార్మికులుగా పొందుతున్నటువంటి రాయితీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ హరించే విధంగా, వాళ్ళని శ్రమని దోచుకునే విధంగా, పని గంటల పెంచే విధంగా ఉన్నాయి. కాబట్టి మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వెంటనే ఆ లేబర్ కోడ్ అన్నింటినీ వెనక్కి తీసుకోవాలని, కార్మిక హక్కుల్ని కాపాడాలని కోరుతా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా. అందువల్ల వారికి మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాం.